Hii friends, ఇక్కడ లైనింగ్ క్లాత్ని కట్ చేసాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మీరు ఇలా డిజైన్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేశాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందంటే original cloth 2 sides big border ఉంది. ఇక్కడ హ్యాండ్స్ కోసం ప్లెయిన్ హాఫ్ పట్టు క్లాత్ ఇచ్చారు. ఇలా లైనింగ్ క్లాత్ని అయితే కట్ చేశాను. ఇలా 2 సైడ్స్ బిగ్ బార్డర్ ఉంది కదా, మామూలుగా హ్యాండ్స్ పార్ట్కి మనం కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ కోసం ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు. అందువల్ల ఇక్కడ బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ పై వైపున ఫోల్డింగ్ సైడు ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనకి క్లాత్ చాలా సఫిషియెంట్గా ఉంది, క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ జాయింట్స్ అనేది అస్సలు రావు. ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి మనకి జాయింట్స్ అనేది రాదు. కాబట్టి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ కోసం హాఫ్ పట్టు ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు కదా, ఈ క్లాత్ని ఓపెన్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ జాయింట్స్ అనేది రాకుండా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి మనకి ఎగ్జాక్ట్గా ఈ షేప్ బెల్ట్కి క్రింది వైపున ఇలా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు మనం 2-3 లేయర్స్ ఎక్స్ట్రా తీసుకొని యాడ్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ షేప్ బెల్ట్ మనం స్టిఫ్గా ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. షేప్ బెల్ట్ వీలైనంత స్టిఫ్గా ఉండేలా మనం షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి. కొంచెం చెస్ట్ క్రిందికి జారినట్టు లేకుండా ఉంటుందన్నమాట షేప్ బెల్ట్ స్టిఫ్గా రెడీ చేసుకున్నామంటే. నెక్స్ట్ ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్లో ఇక్కడ మిడిల్లో మనకి బార్డర్ ఉంది కదా, ఇక్కడ 3 లైన్స్ ఆఫ్ బార్డర్ ఉంది. ఇక్కడ ఈ బార్డర్ని 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా ఈ బార్డర్ని కట్ చేసుకొని స్లీవ్స్ పార్ట్కి యాడ్ చేయమన్నారు. చూసారా, ఇలా ఇక్కడ 3 బార్డర్స్ ఉన్నాయి క్రింది వైపున. ఈ బార్డర్స్లో ఏదైనా 2 బార్డర్స్ని తీసుకొని హ్యాండ్స్కి యాడ్ చేయమన్నారు. ఇక్కడ హ్యాండ్స్ ప్లెయిన్గా ఉన్నాయి కదా, అందువల్ల ఈ చిన్న బార్డర్ తీసుకొని హ్యాండ్స్కి యాడ్ చేసాము అంటే కొంచెం పెద్ద తరహాగా అంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి డీసెంట్గా డిగ్నిటీగా ఉంటుందన్నమాట. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా, ఈ బార్డర్లో ఈ 2 లైన్స్ని తీసుకొని మనం స్టిచ్ వేసేటప్పుడు ఎలా రెడీ అయిందో చూద్దాం. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ చూసారా, బ్యాక్ పార్ట్లో ఇలా బిగ్ బార్డర్ ఉంది, స్లీవ్స్ పార్ట్కి ఇలా 1 ఇంచ్ వరకు బార్డర్ వచ్చేలా ప్లేస్ చేశాను. అంటే పై వైపున క్రింది వైపున ఖర్చు కావాలి కదా, అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి 1 ఇంచ్ వరకు ఇలా బార్డర్ వచ్చింది. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. అలాగే బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా రెడీ అయింది. నెక్స్ట్ బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా వచ్చాయి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా 2 సైడ్స్ పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇలా మీరు మీ బ్లౌజ్ని సింపుల్గా అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి ఈ విధంగా డిజైన్ చేసాము అంటే బ్లౌజ్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని ఇచ్చేటప్పుడు కరెక్ట్గా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఇవ్వాలి. షేప్ బెల్ట్ అనేది బస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఈ విధంగా మనం డిజైన్ చేసాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.